రక్తసంబంధం సినిమా విడుదలై నేటికి అరవై రెండు సంవత్సరాలు. రక్తసంబంధం, గుండమ్మ కథ, ఆత్మబంధువు, మహామంత్రి తిమ్మరుసు, భీష్మ దక్షయజ్ఞం, గులేబకావలి కథ, గాలిమేడలు వంటి చిత్రాల్లో వైవిధ్యభరితమైన ఎన్టీఆర్ నటనకు ప్రేక్షకులు నీరాజనాలు పట్టారు. నిర్మాత సుందర్లాల్ నహతా, పి డూండే ఇద్దరు కలిసి సంయుక్తంగా నిర్మాణం చేపట్టిన చిత్రం రక్తసంబంధం. ఎన్టీఆర్ మహోన్నత నటనకు నిలువెత్తు దర్పణం రక్తసంబంధం. కవులు కూడా వర్ణించలేని మహాద్భుత నటన ప్రేక్షకులపై వర్షించి వారి కళ్ళలోనూ కన్నీటిని కురిపించింది. చెల్లెలిపై అన్న పెంచుకున్న ప్రేమను, అనురాగ గాఢతను అనితర సాధ్యంగా పోషించి మహానుభూతిగా ప్రేక్షకుల మదిలో నిలిచిపోయారు ఎన్టీఆర్. అన్నయ్య, మీలాంటి ఒక్క అన్నయ్య ఉంటే చాలు, జీవితంలో ఇంకేది కోరుకోమంటూ కుప్పలు తెప్పలుగా ఎన్టీఆర్ ఇంటిని ఆడపడుచుల ఉత్తరాలు చుట్టుముట్టాయట. కరుణ రసాభినయంతో భావావేశాలను అపూర్వంగా ప్రదర్శించే అభినయ నైపుణ్యం ఈ సినిమాకు తార్కాణం. పెద్దవాళ్ళు సైతం చిన్నపిల్లల్లా కన్నీటిమయంగా విలపిస్తూ జాలువారుతున్న కన్నీటిని తుడుచుకోలేనంతగా మైకంలో పడిపోయారు. దానికి అక్షరరూపం కల్పించే భాష లేదు. అన్నా చెల్లెళ్ళ అనుబంధంతో ఇన్ని సంవత్సరాలు గడిచిన రక్త సంబంధం చిత్రాన్ని మరిపించే చిత్రం ఇంకొకటి రాలేకపోయింది. రజతోత్సవ చిత్రంగా విజయడంకా మోగించి పదకొండు కేంద్రాల్లో శత దినోత్సవాలు జరుపుకుంది రక్త సంబంధం చిత్రం. తమిళంలో పాశమలర్ అనే చిత్రంలో శివాజీ గణేశన్, సావిత్రి అన్నా చెల్లెళ్ళుగా నటించారు. దీనికి భీమ్సింగ్ దర్శకత్వం వహించారు. ఎంఎస్ విశ్వనాథన్ మ్యూజిక్ అందించారు. ఈ సినిమాకు వచ్చిన పేర్లో సింహభాగం మహానటి సావిత్రికే చెందుతుంది. తర్వాత శివాజీ గణేశన్కు. తర్వాత చెప్పుకోవాల్సిన వ్యక్తి స్వరకర్త ఎంఎస్ విశ్వనాథన్. తన పాటలు తమిళనాట ఊరు వాడలా మార్మోగిపోయాయి. ఆ సినిమా తెలుగులో నిర్మిస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచన సుందర్లాల్ గారికి వచ్చింది. సహచరుడైన డూండే గారితో తన ఆలోచన పంచుకున్నారు. బాగానే ఉంటుంది, కానీ తెలుగులో ఎవరు చూస్తారు, అన్నా చెల్లెళ్ళుగా ఎవరిని పెడదాం, చెల్లెల పక్కన జంటగా ఎవరు నటిస్తారు అనే అనుమానాలు మొదట్లో వ్యక్తమయ్యాయి. తర్వాత కొంతకాలం ఈ చిత్రాన్ని వాయిదా వేశారు.
పాశమలర్ తెలుగులో రీమేక్ చేస్తే చాలా బాగుంటుంది అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు వి మధుసూదన్ రావు. ఆ మాట విన్న నహతా గారికి తన ఆలోచనలకు ఊతం వచ్చినట్టు అనిపించింది. ఈ సినిమా కోసం ముందుగా అక్కినేనిని సంప్రదించారు. ఆయన నిర్మోహమాటంగా సావిత్రి తప్ప మరొకరు ఈ పాత్రకి న్యాయం చేయలేరు, అలా అని ఇప్పుడు నేను సావిత్రికి అన్నగా నటిస్తే జనం తిప్పికొడతారని అన్నారు. సుందర్లాల్లో పట్టుదల పెరిగిపోయింది. వెంటనే రంగంలోకి దిగారు. ఎన్టీఆర్ని డూండి గారి ద్వారా సంప్రదించారు. ఎన్టీఆర్ రెండో ఆలోచన లేకుండా ఆల్ the best అని చెప్పి డేట్లు కన్ఫర్మ్ చేశారు. సావిత్రి గారిని స్వయంగా నహతా గారే సంప్రదించారు. ఆమె బాగుంటుంది కానీ ఇంత ట్రాజెడీ సినిమా తెలుగులో చూస్తారా అన్నది. అంతా నీ చేతుల్లోనే ఉందమ్మా, నిన్ను చూస్తారు, నువ్వేం చేసినా ఎలా చేసినా చూస్తారు, మా సినిమాకు ప్రాణం నువ్వే అంటూ సుందర్లాల్ గారు తన మనసులో మాట బయటపెట్టారు. తర్వాత సూర్యకాంతం, కాంతారావు, దేవిక తదితర పాత్రలు కుదిరిపోయాయి. సంగీతం ఘంటసాలకు అప్పగించారు. సినిమాని సాధ్యమైనంత తక్కువ బడ్జెట్లో పూర్తి చేయాలని నిర్ణయించుకున్నారు. రక్త సంబంధం సినిమా తమిళంలో అంతగా ఆదరణ పొందలేదు. అలాగని నష్టపోనూ లేదు. తెలుగులో ఎవరు చూస్తారో అనే అనుమానం అందరినీ వెంటాడుతూనే ఉంది. ఆ సమయంలో రమణ గారిని రచయితగా ఎన్నుకోవడం పలువురు నిర్మాతలకు ఆశ్చర్యాన్ని కలిగించింది. అప్పటికి ముళ్ళపూడి ఇండస్ట్రీకి కొత్త, హాస్యరచనలు చేయడంలో ప్రసిద్ధుడు. ముళ్ళపూడి రమణ దీన్ని ఛాలెంజ్గా తీసుకొని రాశారు. రెండు వారాల్లో సినిమా షార్ట్ డివిజన్తో సహా పూర్తి చేసి బైండ్ బుక్ అందించారు. ఆ బైండ్ బుక్ను చూసి మధుసూదన్ రావు ఇది శుభారంభం అన్నారు. రామారావు గారు, సావిత్రి గారు తెలుగు వర్షన్ చూసి ఇందులో ఏదో మ్యాజిక్ ఉంది, చదువుతుంటేనే ఏదో తెలియని భావోద్వేగం కలుగుతోంది, మీరు నమ్మకంగా ప్లాన్ చేయండి అని చెప్పారు. రక్త సంబంధం సినిమా మొదలైనప్పటి నుంచి అనిశెట్టి సుబ్బారావు గారు స్క్రిప్ట్ని ఫాలో అవుతూనే ఉన్నారు. ఘంటసాల వారు స్వరరచన కోసం కూర్చున్నారు. తమిళంలో ఇంత పాపులర్ అయిన సాంగ్స్ని స్వరం మార్చి వాటిని చేయలేనన్నారు.
సావిత్రి తమిళంలో చేశారు కనుక ఆమె నటన నల్లేరు మీద నడకలా సాగిపోయింది. అయినా తెలుగులో రక్త సంబంధం చిత్రం చేస్తున్నప్పుడు చాలా కష్టపడ్డారట. ఒక్కోసారి డైలాగ్ చెప్పి స్పృహ తప్పి పడిపోయేవారట. ఇంకోసారి డైలాగ్ చెప్తున్నప్పుడు డైరెక్టర్ మధుసూదన్ రావు కట్ చెప్పడం మర్చిపోయేవారు. మరోసారి సావిత్రి డైలాగ్ చెప్తున్నప్పుడు ఉద్వేగాన్ని ఆపుకోలేక సెట్లో యూనిట్ సభ్యులందరూ అది షూటింగ్ అనే విషయాన్ని మర్చిపోయి మధ్యలోనే చప్పట్ల వర్షం కురిపించేవారట. అటువంటి సమయంలోనే సావిత్రి గారు చాలా కష్టపడాల్సి వచ్చేది. డైరెక్టర్ గారు సన్నివేశాలు పండించడంలో తమిళం కంటే ఎక్కువ శ్రద్ధ తీసుకున్నారు. సినిమా చూస్తున్న వారికి అది షూటింగ్ అని అనిపించేది కాదట. కాంతారావు అయితే నిజ జీవితంలో నిజంగా తన తోబుట్టువు ఏడుస్తున్నట్టు అనిపించి కంటతడి పెట్టుకునేవారట. డైరెక్టర్ తన పని తాను చిత్తశుద్ధితో చేసుకుపోయారని చెప్పేవాళ్ళు. రక్త సంబంధం సినిమా పూర్తయ్యే వరకు సావిత్రి అదే ట్రాన్స్లో ఉండిపోయేవారట. గ్లిజరిన్ పెట్టుకోవడం సావిత్రికి ఇష్టం ఉండేది కాదు. ఎమోషనల్గా ఫీల్ అయ్యి ఏడ్చేవారట. కళ్ళు వాచిపోయేవట. మరి ఆ వాపులు తగ్గడానికి మందులు, ఒక్కొక్కసారి షూటింగ్ కూడా ఆపేసేవారట. ఉదయం షూటింగ్ క్యాన్సిల్ చేసినా మళ్ళీ మధ్యాహ్నానికి సెటరేట్ అయ్యి సెట్టుకు వచ్చేసేవారట సావిత్రి. అందుకే రక్త సంబంధం సినిమా మీద సావిత్రి సంతకం చిరస్మరణీయం. ఈ సినిమాలో సావిత్రి నటిస్తుంటే సూర్యకాంతం ఉక్కిరి బిక్కిరై ఏడ్చేసేవారట. ఒక్కొక్కసారి తన డైలాగ్స్ కూడా మర్చిపోయేవారు. సావిత్రిని తిట్టాలి, కొట్టాలి, విరుచుకుపడి నానా చిత్రహింసలు చేయాలి. అటువంటిది టేక్ అనగానే తన దగ్గరకొచ్చి సావిత్రి చెబుతున్న డైలాగులకు తన డైలాగులు మర్చిపోయి మూగదానిలా చూస్తూ ఉండిపోయేవారు సూర్యకాంతం. షాట్ మళ్ళీ చేయమని చెప్పేవారు. మళ్ళీ చేయడం అంటే సావిత్రి గారు మళ్ళీ కష్టపడి నటించవలసి వచ్చేది. అది చూసి విలవిల్లాడిపోయారట సూర్యకాంతం. డైరెక్టర్ గారు, నేను ఈ సినిమాలో నటించలేను, ఈ సావిత్రి తల్లి పడుతున్న కష్టాలు చూడలేను, సమయానికి డైలాగులు గుర్తుకు రావడం లేదు, కళ్ళలో కోపం కాదు ఏడుపొస్తుంది అంటూ అభ్యర్థించారట. ఎన్టీఆర్ సావిత్రి సూర్యకాంతం గారితో ఇది సినిమా, మనం పాత్రధారులం మాత్రమే అని నచ్చచెప్పి ఆమె చేత నటింపచేసేవారట. దీన్ని మధుసూదన్ రావు కాంప్లిమెంట్గా భావించారు. అమ్మా సావిత్రి, ఈ సినిమా ఘన విజయం సాధిస్తుందని చెప్పడానికి ఇంతకు మించిన నిదర్శనం ఏముంటుంది? రక్త సంబంధం చిత్రం మీద నీ ముద్ర శాశ్వతంగా నిలిచిపోతుందని అభినందించారట.
రక్తసంబంధం చిత్రం రిలీజ్ అయిన తర్వాత అఖండ విజయం సాధించింది. అన్నా చెల్లెళ్ళ నటనని అందరూ ఆదరించారు. అన్నా చెల్లెళ్ళ బంధానికి ఈ చిత్రాన్ని ఇప్పటికీ ఉదాహరణగా చెప్పుకుంటారు. ఎన్టీఆర్ సావిత్రి సోలో ఫోటోలు వారి లైఫ్ టైం ఆల్బంగా నిలిచిపోయాయి. జీవితంలో ఎప్పుడు సినిమా చూడని వాళ్ళు కూడా ఈ సినిమాని చూశారట. మానవ సంబంధాలు, అన్నా చెల్లెళ్ళ బంధంలోని అరుదైన మాధుర్యం ఈ సినిమా తర్వాతనే అందరికీ తెలిసి వచ్చింది.